అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకంపై కీలక ప్రకటన చేశారు. ఇక కూటమి ప్రభుత్వం అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 ఇస్తుందని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. మనకు ఇటీవల అసెంబ్లీలో బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి 9,400 కోట్లను ప్రతిపాదించామని గుర్తు చేశారు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ఈ 9,400 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వాటా కింద 6,300 కోట్లు, కేంద్ర వాటా కింద మనకు 3,100 కోట్లను తెలిపారు. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు PM Kisan కింద ఇచ్చే సాయాన్ని 6,000 రూపాయలకు పెంచుతూ కూడా ఆదేశాలు అయితే, అంటే 6,000 రూపాయలను పెంచి మరి 10,000 రూపాయలకు పెంచుతూ కూడా ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల ద్వారా ఎవరికి డబ్బులు రాబోతున్నాయి? మరి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏ విషయాన్ని మనకు తెలియజేశారు? ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలను ఇక్కడ మనమైతే తెలుసుకుందాం. అలాగే వీడియోను తప్పకుండా ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు రెండు కలిపి అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను మనకు విడుదల చేస్తామన్నారు. ఇక మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ జరగబోతోంది. సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన 3 గంటల పైన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి ఈ మేరకు శాసన మండలిలో కూడా కీలక ప్రకటన చేశారు. ఇప్పటికే జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ ప్రభుత్వం. మరి ఇందులో భాగంగానే మనకు రైతు భరోసా కింద, అంటే గత ప్రభుత్వం రైతు భరోసా కింద డబ్బులు అయితే ఇచ్చింది, చాలా తక్కువ ఇచ్చింది. మరి అప్పట్లో చాలామంది రైతులకు లాభసాటిగా లేదు. మరి ఇప్పుడు మన ప్రభుత్వం మనకు 20,000 ఇస్తుంది. ప్రతి రైతుకు కూడా వ్యవసాయం లాభసాటిగా ఉండాలని అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి అచ్చెన్నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతుల కోసం ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టిందని, ముఖ్యంగా డ్రిప్ ఇరిగేషన్ కానీ, వ్యవసాయ పరికరాలను రాయితీ అందించడం కానీ, గత 5 ఏళ్లలో మనకు ఎటువంటివి అందించకపోయినా కూడా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవన్నీ కూడా అందిస్తున్నామని చెప్పారు. మరి అంతేకాకుండా మనకు రైతుల ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసి ఎప్పటికప్పుడు వారికి డబ్బులను అయితే వేస్తున్నామని చెప్పారు. ఏ రైతు ఇబ్బంది పడకుండా ప్రభుత్వం అయితే సహాయాన్ని అందిస్తూ ముందుకైతే వెళ్తుందని చెప్పారు. మరి రైతులకు అవసరమైనటువంటి వ్యవసాయ పరికరాలు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ ఇలాంటివన్నీ కూడా మీకోసం అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి ప్రకృతి సాగు, యాంత్రీకరణ, వడ్డీ లేనటువంటి రుణాలు, అన్నదాత సుఖీభవ వంటి కార్యక్రమాలన్నీ కూడా అమలు చేస్తాం. రాబోయే రోజుల్లో రైతులకు వ్యవసాయం పండుగలాగా ఉంటుందని చెప్పడం అయితే జరిగిందనమాట. మరి అంతేకాకుండా ఆయిల్ ఫామ్ విస్తరణ కానీ, మొక్కల రాయితీ కానీ, ఇతర పంటలకు కూడా ప్రోత్సాహకాలు అందిస్తామని అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు. మరి అర్హత కలిగిన రైతులందరికీ కూడా 20,000 నగదు అందజేస్తామని చెప్పారు. మరి కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ అమలుపై విధి విధానాలను ఖరారు చేస్తున్నాం. గత ప్రభుత్వం మాదిరిగా రైతులకు ఇబ్బంది లేకుండా ఇక్కడ మన ప్రభుత్వంలో మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే అందిస్తామన్నారు. ఇక వ్యవసాయ యంత్రాలు అయితే లేవు గతంలో, భూసార పరీక్షలు కూడా చేయలేదు, పంటల బీమా చెల్లింపులు కూడా చేయలేదు గతంలో. అలా కాకుండా ఇప్పుడు మనకు ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని, అన్ని విధాలుగా అండగా ఉంటుందని కూడా అన్నారు అచ్చెన్నాయుడు గారు. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం పైన అయితే క్లారిటీ ఇచ్చింది. మరి ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో 9,400 కోట్ల రూపాయలను కేటాయించి వారికి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి పిఎం కిసాన్ కింద 3 విడతల్లో 6,000 రూపాయలను ఇప్పటికే జమ చేస్తూ ఉన్నారు. ఈ విషయం కూడా మనకందరికీ కూడా తెలిసిందే. మరి ఇప్పటివరకు ఏపీ ప్రభుత్వం 3 విడతల్లో నిధులు విడుదల చేయాలని భావిస్తుంది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని 3 విడతల్లో అమలు చేయడానికి ప్రభుత్వం అయితే ఇక్కడ ఈ 3 విడతల్లో డబ్బులు ఏ విధంగా జమ చేస్తుందని చూస్తే, తొలి విడతలో 4,500, రెండో విడతలో 4,500, మూడో విడతలో 5,000, మొత్తం 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున విడుదల చేస్తామని చెప్పారు. మరి రైతుల ఖాతాల్లోకి ఈ విధంగా డబ్బులు జమ చేస్తామని చెప్పింది. రాష్ట్ర వాటాగా 6,300 కోట్ల రూపాయలు అయితే అన్నదాత సుఖీభవ పథకానికి దాదాపు మన ఏపీలో ఉన్నటువంటి 54 లక్షల పైచిలుకు మంది రైతులకైతే ఒక డబ్బులు అయితే కేటాయించింది ఏపీ ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 54 లక్షల మంది రైతులు ఉన్నారని, అర్హులు ఉన్నారని అంచనా వేస్తుండగా కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పింది. అలాగే మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వారికి వేట నిషేధ భృతిని కూడా 10,000 నుంచి 20,000 రూపాయలకు కూడా ప్రభుత్వం అయితే పెంచింది. మరి ఈ పథకానికి కూడా మనకు 1,22,968 మత్స్యకార కుటుంబాలు అర్హులుగా ఉన్నట్లు కూడా గుర్తించింది. వీరికి వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి 245.93 కోట్ల రూపాయలను కూడా అందిస్తామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి మత్స్యకారుల కోసం ఇలాగే కేటాయించింది. అలాగే రైతులకు ప్రభుత్వం తక్కువ వడ్డీకే వ్యవసాయ రుణాలు, ఉచిత విద్యుత్తు, వ్యవసాయ పరికరాలను కూడా అందిస్తామని అయితే మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. మరి రైతులకు పెట్టుబడి సాయాన్ని ఈ విధంగా అందించడానికి ఒక్కొక్కటిగా ఈ హామీలన్నీ కూడా అమలు చేయడానికి ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రతి రైతుకు కూడా నిధులు జమ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఇక్కడ మన ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. కాబట్టి ఈ యొక్క బడ్జెట్లో కూడా డబ్బులు కేటాయించేశారు. కాబట్టి ఇక్కడ కొద్దిసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు నిర్ణయం తీసుకుని రైతులకు యొక్క పథకాన్ని అందించాలని మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు అర్హత ఉంటే కనుక తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. మరి కాబట్టి మీకు ఎటువంటి సమస్య లేదు. ఇక ఈ యొక్క డబ్బులు అనేది మీకు తప్పకుండా జమ చేస్తామని కూడా ఇక్కడ చెప్తూ ఉంది. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం ప్రస్తుతానికి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని మీరు తెలంగాణ మన రాష్ట్ర ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా గతంలో ఇచ్చిన దానికంటే మరొక 6,500 రూపాయలను ఎక్కువగా పెంచి రైతులకు డబ్బులు ఇస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వస్తాయి. మరి కౌలు రైతులకైతే విడతల వారీగా లేకుండా, అంటే వీళ్ళకి 3 విడతల్లో డబ్బులు వస్తాయి. మరి కౌలు రైతులకు విడతల వారీగా కాకుండా ఒకేసారి ఇస్తుందన్నమాట. 20,000 రూపాయలు ఒకేసారి మీకు అందిస్తుందన్నమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడే మీకు ప్రభుత్వం నుంచి సాయం అనేది చాలా ఈజీగా అందుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ మీరు చేసుకుని సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో చెప్తూ ఉంది, ఒకవేళ మీరు కనుక ఇలా చేసుకోకపోతే మీకు ఈ ప్రభుత్వ సాయం అందే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. అలాగే కూటమి ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని మీరు పొందడానికి ఈ పథకానికి అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి అప్లై చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించేందుకు మీకు సిద్ధంగా ఉంది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి కొన్ని లక్షల రూపాయలు సహాయంగా వస్తాయండి. అన్ని పథకాల ద్వారా మీకు ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు అన్నదాత సుఖీభవతో పాటు పిఎం కిసాన్ వస్తుంది. ఇక పిఎం కిసాన్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసి 20 విడత డబ్బులను ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ నెల 30 నుంచి అన్నదాత సుఖీభవ తొలి విడత 4,500, మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి PM Kisan 20వ విడత 2000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా తెలుసుకుని మీరు ఎప్పటికప్పుడు వీటి ద్వారా మీరు లబ్ధి కనుక పొందినట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా నేరుగా మీకు డబ్బులు అయితే ఇవ్వడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వేస్తామని ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.